లేటు అబ్బా చాలే ఊరుకోవయ్య నీకు హెల్పర్ గా ఆయన కాంపౌండర్ గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టుంది చూడు విజయ్ చూడమ్మా విజయ్ ఏదో ఒక రోజు భార్గవును పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే సరేనా సరేనా కోపడుకో భార్గవ్ ఉత్తమ్మా ఉత్తమ్మా పక్కనే ఉంటూ పక్కలో బలి బౌ సీ చెప్పరా నువ్వు నువ్వు చేసే నేరాలకి నేను బరి కావాల్సి వచ్చింది నువ్వు నేను చెప్పాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా చిల్లమ్మా ఎవరో నువ్వు చెప్పరా ప్లీజ్ బ్యాక్ నా మాట అన్నేంట్రా అన్నా ఎవరు అనుకు అతను ఎవరో తెలుసుకునే ముందు మొదట నువ్వెవరో తెలుసుకో महीने की गर्भवती और मर्दों के बीच में धड़क चली आ रही है तुम्हें तो डर नहीं लगता किस पे बाजी खेलनी है बड़े भाई पे या छोटे पे पति मेरा पति किस गांव से है तेरा पति हाँ। तेलुगु नाडु ओ मद्रासी मद्रासी नहीं पलनाटी सिम पौरशाला ये तेरा तेलुगु वाला कुश्ती में क्या कर लेगा <laughs> तेलुगु अभी देखो ना रणवीर को चुनाव నా మొగుడు ఏటా జరిగే ఎట్ల పందాల్లో ఎదురులేని ఏకైక వీరుడు అదరగొట్టడానికి అడుగు అడుగుపడతాడు

ఏంది మీరు చూస్తే అలవట్లా నేల కోలుతున్నామయ్యా ఫ్యాక్టరీ వస్తుంది అది ఏడకెట్ట వస్తుంది కుట్టారుంది తీసుకోవాలి Sockayra. Entra mi coroba. అని తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు నువ్వు వేసుకున్న కాఫీ సొక్కాని జున్ను తిరిపోదు జున్ను బాగుంటుందా నువ్వే తిన్న నువ్వే తిన్నా ఎక్కడ మన ఆపదు తత్త ఐసు లోపలికి రాకో ఎందుకు బంగారం కోపొర్తనా గడపడొచ్చావా అయ్య చిచి ఐసు శప్పా చేకొన మన గుడున్న సొట్ల ఎవడో కంచేశాడు ఎవడు రా అని అడిగాను అయ్యో అన్నా కంచేయకూడదా అన్నాడు అవున మా తప్పు కదా అన్నను సరి అన్నని పీకు పరిసి సిట్టికెల్లో మాయోయాడు అది మ్యాటర్ నీ భాషలో చెప్పాలంటే ہوگయ హోగయో దళపతి తమరు థియేటర్లో సినిమా వేసింది పంచాయతీలో నిల్చుని ఫోజులు ఇచ్చింది ఆల్ డీటెయిల్ ఐ నో

ஹெனி கால குறிச்சே கள்ள சுந்தரே கரெக்டா சிப்பா